Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు న్యూ హోల్యాండ్ ట్రాక్టర్ అమ్మకాన్ని తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను New Holland three six three zero vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది model, two thousand nine model. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి ఒక ఎనభై శాతం వరకు అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క కండిషన్ అయితే చాలా బాగుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సెల్ టైర్స్ ఉన్న ఈ వెహికల్కి స్టెప్ని కూడా ఉంటుంది, ట్రాలీ కూడా ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షల అరవై వేలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీ నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. New Holland three six three zero రెండు వేల తొమ్మిది మోడల్, టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ ట్రాక్టర్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ లేదు, ఎటువంటి చలాన్స్ కానీ రిపేరింగ్స్ కానీ ఏం లేవు. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.